ఇప్పుడే పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. మనకి ఘోర ప్రమాదం సంభవించింది. అగ్ని ప్రమాదంలో స్కూల్ బస్సు దగ్ధం, విద్యార్థుల క్షేమం. అది ఆ అది స్కూల్ బస్సు అనమాట ఏకంగాన. సో మీరు ఇక్కడ చూడొచ్చు, స్కూల్ బస్సు మొత్తం అంతా కూడా అగ్నికి ఆహుతి అయితే అయిపోయిందనమాట. ఇది మనకి ఎక్కడ జరిగిందంటే సంగారెడ్డి సంగారెడ్డి జిల్లా కృష్ణారెడ్డిపేట సమీపంలోని పెను ప్రమాదం తప్పింది. పాఠశాలకు వెళ్తున్న ఓ ప్రైవేటు బస్సు మంటలకు ఆహుతయింది. ఈ ప్రమాదంలో అదృష్టవశాత్తు ఎవరూ కూడా గాయపడలేదు. ప్రమాద సమయంలో స్కూల్ బస్సులో ఐదుగురు విద్యార్థులు ఉండగా బస్సులో పొగ రావడంతో చూసి వెంటనే కిందకైతే దిగారు. ఫైర్ ఇంజిన్ వచ్చేలోపే బస్సు పూర్తిగా కాలిపోయింది. ప్రమాదం గల కారణాలు తెలియాల్సి అయితే ఉంది. అంటే జస్ట్ రన్నింగ్లో ఉన్న బస్సు ఆటోమేటిక్గా అయితే కాలిపోయింది. ఎందుకు కాలిపోయిందో ఇప్పటికైతే తెలియలేదు. దీనికి సంబంధించిన వివరాలు అయితే తెలియరావాల్సి ఉంది. విద్యార్థులు అయితే అప్పుడే స్టార్ట్ అవుతూ కొంతమంది అయితే ఎక్కారనమాట. వారందరూ కూడా దిగి భయపడైతే పారిపోయారు. సో బస్సు అయితే కాలిపోయింది. అదే ఫుల్ బస్సు ఉండి రన్నింగ్లో కాలిపోతే పరిస్థితి ఏంటని చెప్పేసి ఒక్కసారిగా తల్లిదండ్రులు అందరూ కూడా షాక్ అయితే గురయ్యారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకి సంగారెడ్డి జిల్లాలో జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.